Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రజా ఆరోగ్యంపై చీకట్లు కమ్ముకున్నాయి. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయ్యాయి. తెలంగాణలో ఇవాళ నుంచి సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిలు చెల్లించకపోవడంతో ఓపీడీ సేవలు నిలిపివేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఆసుపత్రులు ప్రకటించాయి. ప్రభుత్వం నుంచి బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. వారంలోగా సమస్య పరిష్కరించాలి అంటూ వైద్య సేవ సీఈఓలకి లేఖలు రాశారు ప్రైవేట్ ఆసుపత్రి అసోసియేషన్ ప్రతినిధులు. కాగా ఆంధ్రప్రదేశ్లో NTR VaidyaSeva ట్రస్ట్ కింద సేవలందించే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఓపీ సేవలను నిలిపివేశాయి. తమకు ఏపీ ప్రభుత్వం నుంచి రావాల్సిన 2000 కోట్ల రూపాయలు బకాయిలను వెంటనే విడుదల చేయకపోవడంపై అసోసియేషన్ అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇటు తెలంగాణలోనూ సెప్టెంబర్ 15 అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని నెట్వర్క్స్ హాస్పిటల్స్ ప్రకటించాయి. 12 నెలలకు సంబంధించి 1400 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ డిమాండ్ చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా 330 ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేతకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించాయి. 22 నెలలుగా ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ బకాయిలు ఇవ్వలేదని నెట్వర్క్స్ ఆసుపత్రులు స్పష్టం చేశాయి. నగరవాసులకు పాస్పోర్ట్ సేవలను మరింత సులభతరం చేసేందుకు అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్లోని Mahatma Gandhi bus station metro స్టేషన్లో కొత్తగా పాస్పోర్ట్ సేవల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సెప్టెంబర్ 16న మంగళవారం ఈ కేంద్రాన్ని లాంఛనంగా ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఈ మార్పుతో నగరంలోని రెండు ప్రధాన పాస్పోర్ట్ సేవల కేంద్రాలు చిరునామాగా మారాయి. వివరాల్లోకి వెళ్తే ఇన్ని రోజులు అమీర్పేటలోని ఆదిత్య ట్రేడ్ సెంటర్లో కొనసాగిన పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని ఇప్పుడు MGBS మెట్రో స్టేషన్కు పూర్తిగా తరలించారు. అదేవిధంగా టోలీ చౌక్ షేక్పేటలోని ఆనంద్ సిలికాన్ చిప్ భవనంలో పనిచేస్తున్న మరో కేంద్రాన్ని రాయదుర్గం పాత ముంబై రోడ్లోని సిరి బిల్డింగ్లోకి మార్చారు. సెప్టెంబర్ 16న మంగళవారం నుంచి ఈ రెండు కేంద్రాలు తమ కొత్త ప్రదేశాల నుంచి పూర్తి స్థాయిలో సేవలను అందిస్తాయని అధికారులు స్పష్టం చేశారు. బీజేపీ జాతీయవాదంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ పాకిస్తాన్తో క్రికెట్ ఆడటాన్ని తప్పుబడుతూ బీజేపీ అనుసరిస్తున్న వైఖరిని ఆయన సూటిగా ప్రశ్నించారు. 5 నెలల క్రితం పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిన విషయాన్ని కేటీఆర్ గుర్తు చేశారు. ఈ దారుణ ఘటనకు వ్యతిరేకంగా బాధిత కుటుంబాలు తీవ్ర నిరసనలు తెలుపుతున్న జాతీయవాదాన్ని తమ బ్రాండ్గా చెప్పుకునే బీజేపీ ప్రభుత్వం పాకిస్తాన్తో క్రికెట్ ఆడటంపై ఎందుకు మౌనంగా ఉందని ఆయన నిలదీశారు. ఈ విషయంపై బీజేపీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ట్వీట్ చేశారు.
విజయవాడలో నిర్వహించ తలపెట్టిన విజయవాడ ఉత్సవ కార్యక్రమం టీడీపీ వైసీపీల మధ్య తీవ్ర రాజకీయ దుమారానికి దారితీసింది. ఉత్సవాల పేరుతో కూటమి ప్రభుత్వం విలువైన దేవాలయ భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తుందని వైసీపీ ఆరోపిస్తూ ఉండగా, ఈ ఆరోపణలో ఎలాంటి నిజం లేదని టీడీపీ గట్టిగా బదులిస్తుంది. విజయవాడ గొల్లపూడిలోని గుడుగుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చెందిన 39.99 ఎకరాల భూమిని లీజ్ పేరుతో శాశ్వతంగా కట్టబెట్టేందుకు ప్రభుత్వం కుట్ర పన్నుతుందని మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని తీవ్ర ఆరోపణలు చేశారు. పర్యాటక ప్రోత్సాహం, ఎగ్జిబిషన్ ముసుగులో ఈ భూములను కొట్టేయాలని చూస్తున్నారని, ఇందులో టీడీపీ నేతల ప్రమేయం కూడా ఉందని ఆయన అన్నారు. ప్రభుత్వానికి అందిన ప్రతిపాదనల ప్రకారం ఇందులో 5 ఎకరాలను గోల్ఫ్ ప్రాక్టీస్ రేంజ్కు, మిగిలిన 34.99 ఎకరాలను విజయవాడ ఉత్సవ కోసం శాశ్వతంగా ఎగ్జిబిషన్ గ్రౌండ్గా కేటాయించబోతున్నారని ఆయన వివరించారు. పోలవరం ప్రాజెక్టును 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించింది. అయితే GodvariPushkaralu జరిగే జూలై 2027 నాటికి నీటిని అందించాలనే లక్ష్యంతో ప్రాజెక్ట్ పనులను వేగంగా కొనసాగిస్తున్నాయని ఏపీ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి G.SaiPrasad తెలిపారు. కలెక్టర్ సదస్సులో ఆయన పోలవరం ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని ఆయన అన్నారు. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని, కానీ GodvariPushkaralu నాటికే ప్రాజెక్టును పూర్తి చేయాలని ముఖ్యమంత్రి సూచించారని ఆయన పేర్కొన్నారు. అదే దిశగా తాము జూలై 2027 నాటికి పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని ఆయన తెలిపారు. అక్రమ బెట్టింగ్ యాప్ 1xBetలకు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ కేసులో ఇప్పటికే పలువురు సినీ, క్రీడా ప్రముఖులను ప్రశ్నించిన అధికారులు తాజాగా మాజీ క్రికెటర్లు యువరాజ్ సింగ్, రాబిన్ ఉత్తప్ప, ప్రముఖ నటుడు సోనూ సూద్లకు సమన్లు జారీ చేశారు. ఈ నెలలోనే వారిని విచారించేందుకు ఈడీ సిద్ధమైంది. ఈడీ వర్గాల సమాచారం ప్రకారం సెప్టెంబర్ 22న రాబిన్ ఉత్తప్ప, సెప్టెంబర్ 23న యువరాజ్ సింగ్, సెప్టెంబర్ 24న సోనూ సూద్ విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఈ బెట్టింగ్ యాప్ను ప్రచారం చేసేందుకు గాను వారి ఆర్థిక లావాదేవీలు, ఒప్పందాలపై అధికారులు ఆరా తీయనున్నారు. కాగా ఈ కేసులో భాగంగా బెంగాలీ నటుడు అంకుష్ హజ్రా, మాజీ ఎంపీ మిమీ చక్రవర్తి సెప్టెంబర్ 16న మంగళవారం తమ పత్రాలను ఈడీ అధికారులకు సమర్పించారు. ఈ విషయంపై వారి తరఫు న్యాయవాది శశి కౌశిక్ మాట్లాడుతూ, వారు సమర్పించిన సాధారణ పత్రాలు మాత్రమే, అందులో ముఖ్యమైనవి ఏమీ లేవు. విచారణలో భాగంగా అధికారులు వారి కాంట్రాక్టులను ధృవీకరించనున్నారు. ఇది కేవలం దర్యాప్తులో ఒక సాధారణ ప్రక్రియ మాత్రమే అని వివరించారు.
బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ చిక్కుల్లో పడ్డారు. ఆయనపై ఓ విచిత్రమైన కేసు నమోదైంది. గుడియాదేవి అనే మహిళ తన నుండి 200 మోసపూరితంగా తీసుకున్నారని ఫిర్యాదు చేయడంతో పోలీసులు తేజస్వి యాదవ్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో రాజ్యసభ ఎంపీ సంజయ్ యాదవ్ సహా పలువురు సీనియర్ నేతల పేర్లను కూడా చేర్చడం గమనార్హం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మై బెహన్ యోజన కింద మహిళలకు 2500 హామీ పథకం కోసం దరఖాస్తు చేయడానికి తన వద్ద 200 రూపాయలు తీసుకున్నారని సింగారియాకు చెందిన గుడియాదేవి అనే మహిళ ఆరోపించారు. ఉత్తరాఖండ్లో మరోసారి ప్రకృతి బీభత్సం సృష్టించింది. డెహ్రాడూన్ శిఖరాల్లో సంభవించిన భారీ మేఘ విస్ఫోటనం పెను విధ్వంసానికి కారణమైంది. సహస్రధార ప్రాంతంలో కుండపోతగా కురిసిన వర్షానికి అకస్మాత్తుగా వరదలు పోటెత్తాయి. వరద ఉధృతికి ఇల్లులు, దుకాణాలు, కార్లు కొట్టుకుపోయాయి. ఘటన జరిగినప్పటి నుంచి ఇద్దరు వ్యక్తులు గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే రాష్ట్ర, జాతీయ విపత్తు స్పందన దళాలు రంగంలోకి దిగి సహాయ చర్యలు చేపట్టాయి. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశిస్తే యుగాండా, ఎస్వస్తిని సౌత్ సుడాన్లలోని జైల్లోకి పంపిస్తామని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. స్వదేశీలో నేరాలు చేసి పారిపోయి తమ దేశంలోకి వస్తున్నారని అక్రమ వలసదారులపై ఆయన మండిపడ్డారు. అమెరికాలోకి వచ్చి నేరాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బైడెన్ సర్కార్ అవలంబించిన విధానాల వల్ల నేరస్తులు అమెరికా గడ్డపై స్వేచ్ఛగా తిరుగుతున్నారని విమర్శించారు. డల్లాస్లో భారత్ సంతతికి చెందిన Nagamallaiah దారుణ హత్యపై స్పందిస్తూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉత్తర కొరియా అధినేత KimJong ఉన్ మరోసారి తన విచిత్రమైన నిర్ణయంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. తమ దేశంలో పాశ్చాత్య సంస్కృతి ప్రభావం ఉండకూడదనే ఉద్దేశంతో హ్యాంబర్గర్, ఐస్ క్రీమ్, కరోవోకే వంటి సాధారణ పదాల వాడకంపై నిషేధం విధించారు. విదేశీ, ముఖ్యంగా దక్షిణ కొరియా పదజాలం స్థానంలో దేశీయ పదాలను మాత్రమే ఉపయోగించాలని కఠినమైన ఆదేశాలు జారీ చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.